Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ఆయన ప్రస్తుతం విశ్వంభర సినిమాల్లో నటిస్తున్నారు. అయితే ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల మూలన వరదలు ముంచెత్తిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో టాలీవుడ్ నుంచి అనేక మంది సినీ ప్రముఖులు భారీ మొత్తంలో రెండు తెలుగు రాష్ట్రాల వారికి ఆర్థిక సాయంగా విరాళాలు తెలుగు రాష్ట్రాల సహాయ నిధికి అందిస్తున్నట్లుగా వెల్లడించారు. అయితే ఇప్పుడు తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చేరారు. తాను లేటెస్ట్గా ఈ విషయంపై స్పందిస్తూ ట్వీట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన 1 కోటి రూపాయలు రెండు తెలుగు రాష్ట్రాలకు ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే దీనిపై సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా మంత్రి నారా లోకేష్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పటికీ తెలుగు ఇండస్ట్రీకి పెద్ద, ప్రజలకు సాయం చేస్తూ ఆయన చేస్తున్న మంచి పనులు ప్రశంసనీయంగా చెప్పుకోవచ్చు. ఇక టాలీవుడ్కి ఆయన దేవుడు వంటివాడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నారా లోకేష్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇకపోతే తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావం వల్ల ప్రజలకు కలుగుతున్న కష్టాలను కలిచివేస్తున్నాయి. పదుల సంఖ్యలో అమాయక ప్రాణాలు కోల్పోవడం ఎంతో విషాదకరం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల నిషేధంలో రెండు ప్రభుత్వాలు శాయశక్తుల పరిస్థితిని మెరుగుపరచడానికి కృషి చేస్తున్నాయంటూ ట్వీట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసింది.